ప్రజలు ప్రతిపక్షంలో ఉండమని తీర్పు చెప్పిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వము ప్రజల పట్ల చేసినటువంటి అన్యాయాన్ని వారి గొంతుకై వినిపించడానికి జూన్ 4న వెన్నుపోటు దినోత్సవంగా మరి పార్టీ పిలుపునిచ్చినటువంటి కార్యక్రమాన్ని కార్యకర్తలందరితోటి హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు తెలియజేయాలని కోడుమూరు నియోజకవర్గం తరఫున మరి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో ప్రజలకు పాలన అందిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైన సంగతి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్య రంగంలో ఏదైతే చెప్పినారో హామీల గురించి నేను చెప్పేదానికంటే ప్రజలందరూ చాలా వెయ్యి కళ్ళతో గమనిస్తున్నారు. అందరూ చెప్పినారు పథకాల్లో నీకు 15, నీకు 15, నీకు 15, ఇచ్చిందేమీ లేదు. మరి ఏమైనా మాటలు చెప్తే డైవర్షన్ పాలిటిక్స్ చేయడం మొదలుపెట్టినారు. ఏదైనా గొంతు విప్పి మాట్లాడడానికి పోతే మరి వాళ్ళ మీద కేసులు పెట్టడం దగ్గర నుంచి మరి అన్నిటికంటే ముఖ్యంగా ఏదో ఒక నింద వేసి బట్టకాల్చి మొహం మీద వేసినట్టు ఏదో ఒక నింద వేయడం, స్కాములు అని చెప్పడం, అంతే తప్ప ప్రజల యొక్క పాలన ఎదురు చూస్తున్నారు. వాటికన్నిటికీ ఎగనామం పెట్టేసినారు చంద్రబాబు నాయుడు. ఏ దానికి కూడా మరి ఆలోచన లేదు, బడ్జెట్లో కేటాయింపులు లేవు. ముఖ్యంగా పునాదులతో కదిలించేసినటువంటి విలేజ్ సెక్రటరియట్స్, సచివాలయాల పాలన వ్యవస్థనే తీసేసినారు. వేల మంది వాలంటీర్ల దగ్గర నుంచి మరి అన్ని అవుట్సోర్సింగ్ ఉద్యోగాలన్నీ తీసేసినారు. ఇప్పుడు ప్రజలందరూ నిరుద్యోగులుగా ఉన్నారు. డిఎస్సి అని ఆశ పెట్టినారు, కానీ అది మళ్ళీ 45 రోజులు టైం ఇచ్చి ఎప్పుడు దాన్ని జరపాలా, ఏం చేయాలా, దానికి ఎన్ని అడ్డంకులు, మళ్ళీ కోర్టులో కేసులు వేస్తే అవన్నీ ముందుకు పోయే ప్రసక్తే లేదు. ఏదైనా కూడా ప్రజల పక్షాన మేమున్నామని చెప్పడానికి మరి ఈ 4 సంవత్సరాలు కూడా ప్రజల్లో కార్యకర్తలకు అండగా ప్రజల గొంతుకై ఉండడానికి ysrcp కోడుమూరు నియోజకవర్గంలో హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని మీ అందరికీ తెలియజేస్తూ, 4వ తేదీ వెన్నుపోటు దినోత్సవాన్ని మరి కార్యకర్తలందరూ ప్రజలకు తెలియజేయడానికి సమాయత్తం కావాలని, గూడూరులో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ నమస్కారాలు, ధన్యవాదాలు.
జూ పెట్టుకోవే వెనక్కి రా నేను బాబు కెమెరా.